నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. telangana లో బీజేపీ పాగా వేస్తున్నట్టుగా స్పష్టంగా జరుగుతున్నటువంటి రాజకీయాలు చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే తాజాగా telangana లో మూడు ఎమ్మెల్సీ స్థానాల్లో రెండు ఏదైతే బీజేపీ టార్గెట్ చేసిందో ఆ రెండు బీజేపీ టార్గెట్ను కూడా ఇవాళ సక్సెస్ఫుల్గా ఛేదించింది. ఇక బీజేపీలో కొత్త ఉత్సాహం, కొత్త దూకుడు కనిపిస్తోంది. తాజాగా నరేంద్ర మోదీ ట్వీట్ చేయటం, స్థానికంగా ఉన్నటువంటి telangana బీజేపీని అప్రిషియేట్ చేయటం, మరోవైపు బీజేపీ ఇదే జోష్తో భవిష్యత్తులో రాబోయే ఎన్నికలను కూడా ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా విజయం దిశగా అడుగులు పడతాయి, విజయ తీరాలకు చేరుతామనే ఒక పెద్ద ఎత్తున అంచనా వేసుకుంటున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో సిట్టింగ్ స్థానం కోల్పోయినటువంటి కాంగ్రెస్ పరిస్థితి ఏంటి? telangana రాజకీయాల్లో సీన్ ఏమన్నా చేంజ్ అవుతుంది? ఎందుకంటే మొన్నటిదాకా బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీగా మూడు త్రిముఖ పోరు ఉన్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు సీన్లో లేనటువంటి నేపథ్యంలో తాజాగా రాజకీయ పోరు కాస్త కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా మారే అవకాశాలు ఉన్నాయా? ఏం జరగబోతుంది telangana రాజకీయాల్లో? మరి బీజేపీ చాప కింద నీరులాగా విస్తరిస్తోందా? మాట్లాడదాం. మనతో పాటు కొత్త రవీంద్రబాబు గారు రాజకీయ విశ్లేషకులు జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, telangana రాజకీయాలను చూస్తే ఇవాళ కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ సీట్ కోల్పోవడం, పోటీ చేసినటువంటి ఒక ఎమ్మెల్సీ స్థానం అది కూడా పట్టభద్రుల స్థానం అది కోల్పోవడం, మరోవైపు బీజేపీ అనుకున్నదే తడవుగా రెండు స్థానాలను కూడా కమలం ఖాతాలో వేసుకోవటం, ఎట్లా చూడాలి ఆ పరిస్థితుల్ని?
telangana రాష్ట్రంలో మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఒక గ్రాడ్యుయేట్ స్థానం, ఒక టీచర్ స్థానం బీజేపీ వశం చేసుకోవటం జరిగింది.
ఎస్,
ఇది బీజేపీ పార్టీకి బాగా సంతోషకరమైన విషయం. అది రాష్ట్ర బూస్ట్, ఆక్సిజన్ బాగా వచ్చినట్టు.
ఒక రకంగా బూస్ట్.
అది రాష్ట్ర స్థాయి బీజేపీ కానీ నేషనల్ లెవెల్ బీజేపీ కానీ ఖచ్చితంగా ఆనంద వేళ ఇది, అందులో అనుమానం లేదు. దీన్ని మనం విశ్లేషణ చేస్తే ఎందుకు ఇలా జరిగింది, కాంగ్రెస్ ఎగ్జిస్టింగ్ సీట్ ఎందుకు కోల్పోవాల్సి వచ్చింది, నంబర్ వన్. నంబర్ టూ, బీఆర్ఎస్కి ఉత్తర telangana లో గ్రౌండ్ లెవెల్లో మంచి రూట్ ఉంది, బేస్ ఉంది, స్ట్రెంగ్త్ ఉంది, పార్టీ కార్యకర్తలు ఉన్నారు. మరి అటువంటి బీఆర్ఎస్ పోటీ చేయటానికి ఎందుకు ధైర్య సాహసాలు చేయలేదు? Second question. Third question, B R S పోటీ చేయకపోవటం వల్ల బీఆర్ఎస్ శ్రేణులు బీజేపీ వైపు ఓటు వేశారా అన్న విషయం కూడా ఇక్కడ తేటతెల్లం అవుతా ఉంది.
అందుకనే కాంగ్రెస్ అదే ఆరోపిస్తుంది, బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ బీజేపీకి షిఫ్ట్ అయింది.
బీఆర్ఎస్ ఓటు బ్యాంకు బీజేపీ వైపు వేసినట్టుగా మనకిక్కడ నిర్ధారణ అవుతుంది. బీఆర్ఎస్కి నష్టం జరిగినా కూడా కాంగ్రెస్కి ఎక్కువ నష్టం జరిగింది, రెండు పార్టీలు నష్టపోయినాయి. ఈ విషయం మనం ఒక్కసారి పరిశీలిస్తే బీజేపీలో కూడా ఆధిపత్య పోరేం జరుగుతుంది, ఈ ఈ క్రెడిట్ ఎవరికి అనేది ఒక క్వశ్చన్ నడుస్తూ ఉంది ఇప్పుడు. సరే, రిజల్ట్ వచ్చిన తర్వాత ఇదే నడుస్తుంది నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలి.
ఎస్ ఎస్ ఎవరు క్రెడిట్ తీసుకోవాలని? ఎందుకంటే ఉత్తర telangana లో దాదాపుగా బీజేపీ చాలా వరకు ఎమ్మెల్యేలు, ఎంపీ స్థానాలు అక్కడే ఉన్నాయి.
ఉత్తర telangana కు వచ్చేసరికి బీజేపీ నాలుగు ఎంపీ స్థానాలు, ఏడు ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి. ఒక పాయింట్. రెండో పాయింట్, ఈ కరీంనగర్ పరిసర ప్రాంతాల్లో బండి సంజయ్ హవా నడుస్తుంది. మూడోది, బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు లేదా ఇప్పుడు కూడా అగ్రెసివ్ పాలిటిక్స్ చేస్తూ ఉంటారు.
తర్వాత కిషన్ రెడ్డి గారు ఏంటి, పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి telangana స్టేట్కి క్రెడిట్ ఆయనకి ఇవ్వాలా, బండి సంజయ్కి ఇవ్వాలా అన్న తర్జన భర్జనలు జరుగుతున్నాయి. ఇంత తర్జన భర్జనలు ఎందుకు జరుగుతున్నాయి అంటే రాబోయే రోజుల్లో కొద్ది రోజుల్లో telangana రాష్ట్రానికి బీజేపీ అధ్యక్షుడిని నియమించే సమయం ఆసన్నమైంది.
ఎస్.
కాబట్టి సెంట్రల్లో ఉన్న బీజేపీ బండి సంజయ్ వైపు చూస్తుందా, కిషన్ రెడ్డి వైపు చూస్తుందా, ఒక అంశం
సో ఇప్పుడు క్రెడిట్ ఎవరికి దక్కితే వాళ్ళ మాట నెగ్గించుకోవాలనే ఒక ప్రయత్నం కూడా జరుగుతుంది.
జరుగుతుంది. ఇప్పుడు బండి సంజయ్ ఆలోచన ఒక్కసారి పరిశీలించినట్టయితే ఆయన సెంట్రల్ మినిస్టర్ కంటే కూడా స్టేట్ బీజేపీ అధ్యక్షుడి వైపు మొగ్గు చూపుతున్నారని కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. రీజన్స్ ఏమైనా కూడా అది వ్యక్తిగతమైన రీజన్స్
ఎస్ ఎస్ కానీ ఆయన గతంలో క్లారిటీ ఇచ్చాడుగా, నేను పోటీలో లేను అంటూ కూడా స్పష్టం చేశాడు.
లేదు, అది రాజకీయంగా ఎవరు ఎప్పుడు ఏం ఆలోచన ఎప్పుడు ఏం స్టేట్మెంట్ ఇస్తారో దాన్ని మనం స్టాండర్డ్ బేస్ చేసుకొని చూడలేము. రకరకాల సందర్భాల్లో స్టేట్మెంట్స్ మారుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ విషయాలను పరిశీలించినప్పుడు ఇక్కడ అంజిరెడ్డి ఒక అతను తీసుకుందాం. సో ఆయన మరి గెలవటానికి అంత మెజారిటీతో ఎక్కడ బీసీ నినాదం పనిచేయలేదా? బీఎస్పీ క్యాండిడేట్ ఒక అతను ఉండే హరికృష్ణ
ప్రసన్న కృష్ణ ఆయన రెండు అధికార పార్టీలకు ధీటుగా పవర్ఫుల్గా వచ్చాడు.
పోటీ ఇచ్చాడు పోటీ ఇచ్చాడు అంటే బీసీ నినాదం పనిచేయలేదా, మరి అక్కడ ఉన్న అంజిరెడ్డి గెలవటానికి కారణం ఏంటి అనే ఆలోచన చేసినప్పుడు కాంగ్రెస్ మీద కొంత నెగటివిటీ ఇప్పుడిప్పుడే telangana రాష్ట్రంలో కొంత బాగా పెరుగుతూ వస్తుందో అని అనిపిస్తూ ఉంది.
ఎస్.
రెండోది, పవర్లో ఉండే పార్టీ ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని ఎగ్జిస్టింగ్ కోల్పోవటం అనేది ఒక చిన్న విషయం అయితే కాదు. సీరియస్గా కాంగ్రెస్ పార్టీ ఆలోచించాల్సిన అవసరం ఉంది. మూడోది, బీజేపీ మీద అభిమానంతో ఆస్పిరేషన్ తోటి ఓటేయటమే కాకుండా ఒకటి కాంగ్రెస్ నెగటివ్, రెండోది బీఆర్ఎస్ శ్రేణులు బీజేపీ వైపు మొగ్గు చూసి ఓట్లేశారు అన్న విషయం మనకి దీనికి స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
ఎందుకు బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ బీజేపీ వైపు షిఫ్ట్ అవుతుంది? ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల విషయం తీసుకున్నా సేమ్ అదే సిచ్యువేషన్, ఎనిమిది ఎంపీ స్థానాలు బీజేపీ గెలవడం అనేది ఎవరు ఊహించినటువంటి పరిణామం. ఇక్కడ సీన్ కట్ చేస్తే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా సేమ్ అదే పొలిటికల్ డైనమిక్స్, అదే పొలిటికల్ సినారియో కొనసాగుతుంది.
ఎందుకంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎవరన్నా కాదన్నా ఇప్పుడు గడిచిన కొన్ని నెలలుగా telangana రాష్ట్రంలో చాలా ఒడిదుడుకులకు లోనవుతున్న సందర్భం.
అంటే బీజేపీకి ఏమన్నా స్వామి భక్తి చాటుకోవాలని ఏమన్నా బీఆర్ఎస్ అనుకుంటా ఉందా?
అది పొలిటికల్ స్టేట్మెంట్ మనం ఇవ్వజాలం, కానీ అది మళ్ళీ పొలిటికల్ స్టేట్మెంట్ కిందకు వస్తుంది. మనం గ్రౌండ్ రియాలిటీ నిష్పక్షపాతంగా ఆలోచించినప్పుడు బీజేపీ శ్రేణుల్లో ఒక నాయకత్వం కొద్దిగా ఇబ్బందులకి ఫ్లక్చువేషన్ అప్ అండ్ డౌన్కి లోనవుతున్న సందర్భంలో ఆ క్యాడర్ని మళ్ళీ యాక్టివ్ చేసి డైవర్ట్ చేసి లీడ్ చేసి గైడ్ చేసే ఒక అధినాయకుడు బయటికి రాలేదు, ఎందుకో తెలీదు. దానివల్ల ఏమైందంటే శ్రేణుల్లో కొంత అసంతృప్తి, పార్టీలో నిలబట్టలేని స్థాయిలో పార్టీ ఉందా బీఆర్ఎస్? మరి ఉత్తర telangana లో గుండెకాయ లాంటి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఉన్నారు కదా, ఎందుకు నిలబెట్టలేదు?
ఎస్.
వాళ్ళు బీజేపీ వైపు ఎందుకు మొగ్గు చూపారు అనే అంశాలు. కాంగ్
కానీ ఇక్కడ మొగ్గు చూపారని ఒక అంశం మనం అనుకుంటున్నాం, బయట ప్రజల్లో చర్చ ఉంది, రాజకీయ వర్గాలు కూడా విస్తృత చర్చ ఉంది. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే ప్రసన్న హరికృష్ణకు కూడా బీఆర్ఎస్ మద్దతు ఇచ్చింది అనే అంశం కూడా గత ఎన్నికల ముందు నుంచి చర్చలకు వస్తుంది.
ఇచ్చారు కాబట్టే ఇప్పుడు ఆయన హరికృష్ణ కవితను కలిశారని, బీఆర్ఎస్ పార్టీ నాయకులను కలిశారని, వాళ్ళ ఆశీర్వాదం పొందారని రకరకాల వార్తలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. సో ఇవన్నీ పరిశీలించినప్పుడు అల్టిమేట్గా ఏదైనా సరే ఎలక్షన్ అయిపోయింది, కాంగ్రెస్ అంతర్మదనం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఒకటి. రెండోది బీఆర్ఎస్ కూడా మళ్ళీ పునర్జీవనం పోసుకునే దిశగా ఏ విధమైన ఆలోచన చేయాలో ఆ విధమైన ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇక బీజేపీ విషయానికి వస్తే క్రెడిట్ నీదా నాదా అనే రచ్చ చర్చ కంటే కూడా దీన్ని మళ్ళీ విస్తృతంగా ఇంకా ప్రజల్లోకి ఒక ఇన్స్పిరేషన్, మోటివేషన్ క్రియేట్ చేసి ఇంకా ఓట్ బ్యాంక్ పెంచుకునే ప్రయత్నం బీజేపీ చేయాల్సిన అవసరం ఉంది. రాబోయే తొందరలో పార్టీ అధ్యక్షుడిని కూడా ఎన్నుకుంటారు కాబట్టి.
సో ఇక్కడ ప్రధానంగా ఎన్నికల ముందు సీఎం రేవంత్ రెడ్డి ప్రచారం సందర్భంగా ఈ ఎమ్మెల్సీ ఒక స్థానంతో ప్రభుత్వానికి వచ్చే నష్టమేం లేదు, నరేందర్ రెడ్డి గెలిచినా ఓడినా పెద్దగా ఫరక్ ఫాయిదా లేదని మాట్లాడినటువంటి వార్తల్ని ఆ బయటని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ విస్తృతంగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తుంది. అంటే నిజానికి ఈ ఎన్నిక ఓటమి కాంగ్రెస్కి లేకుంటే telangana రాష్ట్ర రాజకీయాల మీద ఇంపాక్ట్ ఉంటుందా ఉండదా?
రెండు అంశాలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ విధంగా మాట్లాడారు, ఒక డ్యామేజ్. రెండో డ్యామేజ్, వాళ్ళు క్యాండిడేట్ని డిసైడ్ చేయడంలో కొంత లేట్ చేశారు. మూడో అంశం, కాంగ్రెసు ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉందా లేకపోతే నెగ్లిజెన్స్తో ఉందా అనే అంశం మనం కరెక్ట్గా ఇదే అని చెప్పలేం. రెండో విషయం మనం పరిశీలించినప్పుడు బీఆర్ఎస్ పార్టీ కూడా పోటీలో ఉండి ఉంటే ఈక్వేషన్స్ వేరే రకంగా ఉండి ఉండేవి, తారుమారయ్యి.
రిజల్ట్ తారుమారు అయి
మూడో అంశం, బీజేపీకి కలిసి వచ్చే ఒక అంశం మనం పరిశీలించినట్టయితే క్యాండిడేట్స్ని రెండు నెలల ముందుగానే వీళ్ళు కన్ఫర్మ్ చేశారు. సో అది కొంత ఎడ్జి వాళ్ళకి ఆ విధంగా కొంత ఉండే అవకాశం, గ్రౌండ్ వర్క్ చేశారు ఒకటి.
గ్రౌండ్ వర్క్ చేసుకోవడానికి కొంచెం స్కోప్ ఎక్కువ ఉంటుంది.
రెండోది ఆ ఏరియాలో నలుగురు ఎంపీలు, ఏడు ఎమ్మెల్యేలు ఉండటం. మూడోది బండి సంజయ్ ఆ ఏరియాలో మంచి గ్రిప్ ఉండటం, క్యాండిడేట్ని రెండు నెలల ముందుగానే డిసైడ్ చేయటం, ఇవన్నీ అంశాలు కొంత బీజేపీ కలిసి వచ్చే అంశాలుగా మనం చూడవచ్చు.
సో ఇప్పుడు telangana లో పొలిటికల్ డైనమిక్స్ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా మారిన నేపథ్యంలో భవిష్యత్ ఎన్నికల మీద ఈ ఇంపాక్ట్ ఏమైనా ఉండే అవకాశాలు ఉంటాయి?
కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అని ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ రిజల్ట్ను చూసి మనం స్టేట్మెంట్ ఇవ్వటం కరెక్ట్ కాదు. It is too early to give such a statement. B R S మళ్ళీ పుంజుకునే అవకాశం లేకపోలేదు. బీఆర్ఎస్ని కేసీఆర్ని తక్కువ అంచనా చేయటానికి వీల్లేదు. ఎందుకంటే కేసీఆర్ గారు ఎప్పుడైనా వ్యూహాత్మకమైన మౌనం వహిస్తాడు, దానికి ఒక రీజన్ ఉంటుంది. ఆ రీజన్ మనకి ఇప్పుడు తెలియదు, తర్వాత తెలుస్తుంది ఒకటి. రెండోది, బీజేపీ వైపు కొంత సాఫ్ట్ కార్నర్ సెంట్రల్ లెవెల్లో కేసీఆర్కి బీఆర్ఎస్కి ఎందుకు ఉందంటే వీళ్ళని వీళ్ళు ఒడిదుడుకులు ఎదుర్కొన్న సందర్భం, కేసులు సెంట్రల్ లెవెల్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఇది కొంత వ్యూహాత్మకమైన మౌనం కావచ్చు. నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్కి వచ్చేసరికి బీజేపీ మన బీఆర్ఎస్ వ్యూహాలు మారిపోయే అవకాశం ఉంది. అప్పుడు కాంగ్రెస్ బీఆర్ఎస్ అనేది వ్యూహం మారిన తర్వాత ఈక్వేషన్ డిఫరెంట్గా ఉండే అవకాశం ఉంది. దీనికి తోడుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎన్డీఏ కూటమి మళ్ళీ telangana కి నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్లో ఎంటర్ అయితే ఈక్వేషన్ మళ్ళీ డిఫరెంట్గా మారిపోయే అవకాశం ఉంది. సో ఇన్ని అంశాలు ఉన్నాయి కాబట్టి ఈ ఒక్క ఎమ్మెల్సీ సీటు బేస్ చేసుకొని మనం బీజేపీ వర్సెస్ కాంగ్రెసే రాబోయే రోజుల్లో telangana లో అని చెప్పజాలం.
Thank you sir. So మొత్తం మీద ఎమ్మెల్సీ విజయం తర్వాత ఇప్పుడు ఆ కొత్త అధ్యక్షుడి ఎన్నిక నేపథ్యంలో బీజేపీలో క్రెడిట్ ఎవరిది అనేది కొత్త రచ్చకు దారితీస్తుంది. మరి ఆ అధ్యక్షుడు ఎవరు కాబోతున్నారు, ఎవరిది బీజేపీలో అప్పర్ హ్యాండ్ కాబోతుంది, ఈ ఎన్నిక విజయానికి బీజేపీలో ఎటువంటి అంశాలకు లీడ్ చేస్తుందో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.